Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
చెట్నేపల్లి అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ మాసోత్సవాలు. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని చెట్నేపల్లి అంగన్వాడీ ఒకటి రెండు మూడు సెంటర్ల నందు సిడిపిఓ భారతి ఆదేశాల మేరకు సూపర్వైజర్ రాజేశ్వరి, అంగన్వాడీ టీచర్లు సరోజమ్మ, విజయలలిత, సుజాత ఆధ్వర్యంలో పోషణ మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పోషణ మాసోత్సవాల కార్యక్రమంలో భాగంగా ప్రారంభ శిశు సంరక్షణ మరియు విద్య గురించి అవగాహన కల్పించారు. అనంతరం ఆటల ద్వారా నేర్చుకోవడం, బొమ్మలు, రంగులు, పాటలు పిల్లల్లో చురుకుదనం పెంచుతాయని, తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడడం భాషా వికాసానికి చాలా ముఖ్యమని, తగినంత నిద్ర వల్ల పిల్లల మెదడు ఆరోగ్యం బలపడుతుందని, స్వచ్ఛత అలవాటు పిల్లలకు చేతులు కడగడం, శుభ్రత పాటించడం వ్యాధులను దూరం చేస్తుందని, పిల్లల అభివృద్ధిలో అమ్మా నాన్న ఇద్దరు సమానంగా భాగస్వామ్యం కావాలని తెలియజేయడం జరిగింది. తల్లిదండ్రులకు చిన్న చిన్న బొమ్మలు, కథలు, పాటలతో చూపిస్తే వారు సులభంగా అర్థం చేసుకుంటారని, కావున తల్లిదండ్రులు తమ పిల్లలను అంగన్వాడీ కేంద్రంలో చేర్పించేందుకు ఆసక్తి కలిగించేలా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజేశ్వరి, అంగన్వాడీ టీచర్లు సరోజమ్మ, విజయలలిత, సుజాత, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇస్తారు కదా పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళంతా, మీరు పోయి గమనించుకోండి, బాగా కనుక్కోండి. ఎవ్వరు అంత నైస్ పాలిష్ చేసిన ఫుడ్ తినరు. ఇప్పుడు హీరో నాగార్జున ఉన్నాడు కదా, అదేంది మేడం అనుకోవచ్చు, కానీ ఎవరి నుంచైనా మనం తెలుసుకోవచ్చు, తప్పేం లేదు. హీరో నాగార్జున తిండేమో నువ్వు అంత ఫిట్నెస్ అరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఆ ఫిట్నెస్ కారణం ఏమి అంటే రోజు ఇంత స్వీట్ తిండి పడుకో. నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, తినంటే స్వీట్లు తింటే లావ్ అవుతారు కదా అనుకుంటే అతను ఏం చేస్తాడు, తిన్న క్యాలరీస్ అంతా బర్న్ అంటే కరిగిపోయేటట్టుగా తను ఎక్సర్సైజ్ చేస్తాడంట. రెండోది తెల్లన్నమే తినలేదంట అతను, ముప్పై సంవత్సరాలు అయిందంట. బ్రౌన్ రైసే తింటాడంట. ఆ బ్రౌన్ రై రైస్లోకి ఇంత కావాలంటే మధ్యాహ్నం పూట తింటాడంట. పచ్చళ్ళు చట్నీలు ఏవి కంటే అవి తింటాడంట. ఉత్త బ్రౌన్ రైస్, చికెన్ మటన్ అయినా సరే బ్రౌన్ రైస్ తింటాడంట. మళ్ళీ అతను తెల్ల రైస్ వైట్ రైస్ తినొచ్చు కదమ్మా. మనది ఫ్యాషన్ మనకు అలవాటు చేసినారు అంతే. మనం అలా అలవాటు అయిపోయి ఈజీ ప్రాసెస్. నీకు అదే ఫస్ట్ చెప్పినది మీకే, ఏదైతే సులువుగా ఉందో దాని మార్గమే ఎన్నుకుంటాము. తిట్టేవాడు మనం తిడుతున్నాడంటే అర్థం ఏం తెలుసా, మనం బాగుపడాలని. ఎవరైతే మెచ్చుకుని భుజం తట్టుకుని తప్పు చేసినప్పుడు మన మనసు రెండు ఉంటాయి, ఒకటి తప్పు అని చెప్తుంది, ఒకటి తప్పు లేదని చెప్తుంది, అవునా కాదా? కానీ తప్పు అని చెప్పేదాన్ని అదం పెట్టి తప్పు లేదని చెప్పేదాని గురించి మనం హాయిగా ఉంటాము. జనాలు కూడా అంతే, మంచిగా చెప్పేవాళ్ళు ఎవ్వరే కానీ ఘాటుగా చెప్తారు. చెడు నువ్వు ఏమోలే అనుకునే వాళ్ళంతా సర్లే సర్లే అనుకో, అది ఎప్పటికీ చెడుకే దారితీస్తుంది. అర్థమైందమ్మా? తర్వాత బయట ఫుడ్ అనేది ఈ నూడిల్స్, ఈ గోబీలు నేను తింటా, నేను అబద్ధం చెప్పట్లేదు మీకు. ఫస్ట్ ఏమైపోయిందంటే దాని గురించి ఎంత ప్రభావం ఉంటుంది అనేది తెలియక టేస్టీ సాల్ట్ కలుపుతారు. టేస్టీ సాల్ట్ వల్ల ఏమైతుంది, ముఖ్యంగా ఉమెన్స్కి గర్భసంచికి సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ కూడా వస్తున్నాయి ఒక టేస్టీ సాల్ట్ వల్ల. నేను పోయి ఏం చేస్తాను తెలుసా, ఇంకా అలవాటు ఉన్నప్పుడు మా అమ్మోళ్ళకి కానీ మా పిల్లలకి కానీ ఎవరికైనా తీసుకోవాలనుకుంటే టేస్టీ సాల్ట్ వేయనీకోకుండా, మీరు అనుకోవచ్చు ఇంట్లో చేయొచ్చు కదా మేడం అని, నేను ఆయిల్ చూస్తుంటాను, అది ఎక్కువగా డీప్ ఫ్రై అయిన ఆయిల్తో నేను పోయి తెచ్చుకోను. స్టార్టింగ్ చేస్తారు చూడు, ఫస్ట్ నూనె వేస్తారు చూడు ఫ్రెష్గా, అప్పుడు తీసుకొస్తాను, అది కూడా కాసుకొని పోయి తెస్తాను. ఇంట్లో చేసుకోవచ్చు, ఇంట్లో చేస్తే ఎప్పుడు ఒక పది ఎక్కువ చేస్తాము, అదనంగా తింటాము. ఇట్లా ఆలోచిస్తాను. గుంపు ఉండే మేము ఉండే ఇద్దరే ఉన్నాం కాబట్టి ఇవి ఆలోచన చెప్తున్నాను. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేసేయాలి. పిల్లలకి ఈజీగా మనకు ఓపిక లేక, మీకు ఓపిక లేకుండా అడిగిపోతుంది నాకు అర్థం కాదు. నేను అనంతపురం నుంచి వస్తాను, పొద్దుంచి తిరుగుతూనే ఉంటాను. అంటే నాకేంటి నా వృత్తి, నా ఉద్యోగం నేను చేయాలా, మా పై అధికారులు అడుగుతారు, అయితే నా పని ఇది అని నేను నిర్ణయించుకున్నాను కాబట్టి తిరుగుతున్నాను. మీరు అలాగే నేను ఈరోజు బాగుండాలి నా బిడ్డ, నేను ఆరోగ్యంగా ఉండాలా. యాభై అరవై ఏళ్ళు, ఇప్పుడు ఇంతకుముందు అరవై ఏళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు యాభైకి టార్గెట్, పదేళ్ళు తగ్గిపోయింది. ఎందువల్ల? మనకు మన వల్లే. మీకు తెలుదు ఒకటేంటంటే మా ఉద్యోగస్తులు భార్యలు ఉన్నారు అంటే డబ్బు ఒకటి ఉంటుంది కానీ ఆరోగ్యం ఉండదు. లేడీస్కి ఎవరికైతే ఉద్యోగం ఉండదో వాళ్ళని ఆ కుటుంబంలో ఆరోగ్యం బాగుంటుంది అంటారు. ఇది నిజం, మేమే అనుభవిస్తాం. నాకు ప్రొద్దున్న తొమ్మిది తొమ్మిదిన్నరకంతా నేను బస్సు ఎక్కాలా అంటే ఐదు ఆరుకు లేచిన పనులు ఏదో ఒకటి ఉంటాయి. వంట చేస్తే అంత ఇంట్రెస్ట్గా నాకు ఫోన్లు వచ్చినా వర్కర్ నుంచి ఎవరి నుంచి దాని మీద ధ్యాస వెళ్ళిపోతుంది. దీంట్లో ఆకుకూర ఏం వేస్తున్నాము, దాంట్లో కుంగ ఏమైనా వేస్తే రుచిగా ఎట్లయితుంది, రెండు ఆకుకూరలు తెచ్చి వంట చేయాలి, ఈ ఆలోచన రాదు. అర్థమైందమ్మా? అన్నం పప్పు చేసినానా, ఆకుకూర వేసేసినానా, మళ్ళీ ఇంటికి పోయినాక ఓపిక కూర్చొని అప్పుడు ఏదైనా తాలింపు, ఆ టైం ఓపిక తినబుద్ధి కూడా కాదు నాకు. ప్లస్ పాయింట్ ఏది తెలుసా, హౌస్ వైఫ్స్ అంటే చాలా ప్లస్ పాయింట్ ఏమంటే నిండుగా ఆరోగ్యం. మీరు బాగా చూడండి, ఒక గంట వాళ్ళు ఎవరైనా పోయినా కానీ సరే వంట చేసుకుని నిద్రపోతారు లేదా? నిజం చెప్పండి అమ్మా, నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దండి. ఒక గంట నిద్రపోతారా? మరి నాకు ఆ నిద్ర లేదు. మరి నేను ఎంత సంపాదిస్తే ఏమొస్తుంది చెప్పు, ఆరోగ్యం వస్తుంది తర్వాత నాకు. అట్లా మీకు ఎందుకు ఈ మాట చెప్తానంటే అంత హెల్తీగా మీరు ఉంటారు, తినే ఆహారం బాగుందంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది. అర్థమైందమ్మా? ఇప్పుడు మాకు అంగన్వాడి నుంచి మేము పాలు గుడ్లు ఇవన్నీ ఇస్తాం, తీసుకుంటున్నారా? అందిస్తున్నారు కదా. తర్వాత చైల్డ్ మ్యారేజ్ గురించి ఒకటి చెప్పాలమ్మా. చిన్నపిల్లలు ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు, పద్నాలుగేళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్నాం మనము. దానివల్ల లాస్ అవుతుందా అంటే నష్టమా లాభమా? పన్నెండు పదమూడు ఏళ్ళు, పదహైదు ఏళ్ళు, పదహారు ఏళ్ళు పెళ్లి చేస్తున్నాం. మీ ఆలోచన చెప్పండి అంతే.
నష్టమే.
ఎందుకు?
ఆ వయసులో అంత మెచ్యూరిటీ ఉండదు కాబట్టి.
మీకెందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు వచ్చినారు మీకు అన్ని రకాలుగా అవగాహన కలగాలనేసి చెప్తున్నాను. మీరు ఇంకొకరు చెప్పుకుంటారు అనేది. పదహైదు పదహారు సంవత్సరాలకి బిడ్డకి పెళ్లి చేస్తే గర్భం అది అసలు అర్థమవుతుంది అమ్మాయికి, ఇది ప్రెగ్నెన్సీ, నేను ఇవి తినాలా ఇవి తినకూడదు, ఇలా ఉండాలా ఇలా ఉండొచ్చు, బిడ్డకి ఎలా చూసుకోవాలా, హై రిస్క్ హై రిస్క్ అంటాము. ఖచ్చితంగా సిజేరియన్లే అవుతుంది. బిడ్డకి లోపల ఏమైనా ప్రమాదం జరిగితే అట్లా చాలా జరిగినాయి. ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళ ప్రెగ్నెన్సీ ఉన్న బేబీస్కి పద్దెనిమిది ఏళ్ళ లోపు పెళ్ళైన బేబీస్కి చాలా డిఫరెన్స్. మనం అనొచ్చు, డౌట్ రావాలా, మన అమ్మగారులకంతా పన్నెండు పదమూడు పదహైదులకు పెళ్లి చేసినారు కదా, వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారు? మీకు క్వశ్చన్ రాలా?
వచ్చింది.
వచ్చిందా రాలేదా?
వచ్చింది.
కదా. వాళ్ళ వాళ్ళకి మనకి ఏం తేడా అంటే వాళ్ళకి అప్పుడు నూడిల్స్ లేవు,
అంతే మేడం. ఫాస్ట్ ఫుడ్ ఎప్పుడైనా ఒకసారి.
వాళ్ళకి నూడిల్స్ లేవు, గోబీలు లేవు. మనకి సాయంత్రం అయితేనే ఈ పాప పానీపూరి అడిగింది అంటే ఆ పాపే అడిగింటది అనమాట.
నూడిల్స్ కావాలా? పాప మీద వాళ్ళ అమ్మకు కోరిక ఉంటుంది, పిల్ల మీదకి వేస్తారు మేడం.
వీడు గోబీ కావాలంటున్నాడు.
మీకుంటుందా కోరిక?